ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము మూడవ పద్యము. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్త్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ట పరం తప. క్లైబ్యం పౌరహీనత్వము, మస్మ వద్దు, గమః లొంగిపోవద్దు, పార్థ అర్జున, పృథః తనయుడా, నా కాదు, ఏతత్ ఇది, త్వయి నీకు, ఉపపద్యతే తగదు, క్షుద్రం నీచమైన, హృదయ హృదయ, దౌర్బల్యము బలహీనత, త్యక్త్వా వదిలిపెట్టి, ఉత్తిష్ట లెమ్ము, పరం తప శత్రువులను జయించేవాడా. ఓ పార్థ, నీ యొక్క పౌరహీనత్వానికి లోను కావటం నీకు తగదు. ఓ శత్రువులను జయించేవాడా, ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము. జ్ఞానోదయ మార్గంలో విజయవంతంగా ముందుకు వెళ్ళటానికి ఎంతో స్ఫూర్తి, ఉత్సాహము అవసరం. ఆశావాహంతో, ఉత్సాహంతో మరియు సామర్థ్యంతో ఉండి బద్ధకం, దురలవాట్లు, అజ్ఞానము మరియు మోహం వంటి ప్రాపంచిక మనసు యొక్క ప్రతికూలతలను అధిగమించాలి. శ్రీకృష్ణుడు నేర్పుగల గురువు మరియు ఈ విధంగా అర్జునుడిని మందలించిన తరువాత అతనిని ప్రోత్సహిస్తూ ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కొనటానికి అర్జునుడి అంతర్గత శక్తిని పెంపొందిస్తున్నాడు. అర్జునుని ప్రీతి కథ కుంతీదేవి యొక్క ఇంకొక పేరు. తనయుడా అని సంబోధించడం ద్వారా అతనికి తన తల్లి కుంతీదేవిని గుర్తు చేస్తున్నాడు. శ్రీకృష్ణుడు ఆమె దేవతల ప్రభువు ఇంద్రుణ్ణి పూజించింది మరియు అతని అనుగ్రహంతో అర్జునుడు పుట్టాడు. కాబట్టి ఇంద్రుడిలాగే అతను కూడా అసామాన్యమైన శక్తి, పరాక్రమం కలిగి ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు మరియు తన వైభవోపేతమైన పుట్టుకకి తగని దౌర్బల్యానికి వశమైపోవద్దని అర్జునుడి ఉత్సాహపరుస్తున్నాడు. తన హృదయంలో ఉద్భవించిన తన అంతర్గత శత్రువుని ఓడించమని సూచిస్తూ మరలా అర్జునుడిని పరం తప శత్రువులను జయించేవాడా అని సంబోధిస్తున్నారు. తన క్షత్రియ ధర్మమైన కర్తవ్యాన్ని విస్మరించాలనే తలంపు చేత ఆ శత్రువు గోచరిస్తున్నది. అర్జునుడు అనుభవిస్తున్న మనోభావము నైతిక బాధ్యత కాదు మరియు నిజమైన కారుణ్యము కాదు. నిజానికి అది శోకము, చిత్తభ్రాంతి మాత్రమే అని శ్రీకృష్ణుడు ఇక విశదీకరిస్తాడు. దీని మూల కారణంగా మానసిక బలహీనతతో లో ఉంది. నిజమైన కరుణ మరియు విజ్ఞానంపై అతని ప్రవర్తన ఆధారపడి ఉంటే తనకి అయోమయము, శోకము కలిగి ఉండేవి కావు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.